పెళ్ళయ్యా కూడా వేసాము హ్యాబ్లెక్ తీసుకెళ్లి మా ఏరియాలోనే ఉంటాడు వాడు కూడా ప్రీతికనే ఆ ఏర్ పెద్దాడు కానీ చూడడానికి తప్పలాగా ఉంటాడు అంటే ఏం జరిగిందంటే వీళ్ళు ఏం చేస్తారంటే నాకు పిల్లలు ఫోటో షూట్స్ అనేవి షూటింగ్ అనేవి కారు కార్ మా కార్ కోసం డ్రైవర్ కావాలి కదా ఇటువంటి వాళ్ళు ఫ్రెండ్స్ నా ఫ్రెండ్స్ ఉన్నారు మమ్మీ వాళ్ళు మమ్మీ అనేది వాళ్ళని తీసుకొని పోతాను ఊరు అసలు వాడిని అన్న అనేది అనమాట ఒక వానికి ఒక ఫ్రెండ్ ఉంది వాడు మా ఇంట్లో ఏం చెప్పంటే మా మదర్ లాంటి అని చెప్పి మా ఇంటికి తీసుకొచ్చేవాడు వాడు అబ్బాయి ఈ పిల్ల వాడిని అన్న అన్న అనే వికాస్ అన్న వికాస్ అన్న అసలు వాడు ఈ పిల్ల అసలు నాకు కలుస్తారని కలలు కూడా అనుకోలేదు ఎవడేదాన్ని అనుకోలేదు అలాంటిది అసలు అబ్బాయితో ఆరోగ్య సమయంలో చేసుకున్నాడు అక్షయన్ ఉంటాడే ఒక అబ్బాయి అబ్బాయి చేశాడు ఏం జరిగిందంటే ఆ ఈ పిల్లకి సక్సెస్ ఇచ్చి ఆ అబ్బాయికి సక్సెస్ ఇచ్చి అనమాట అక్కడ వీళ్ళిద్దరు కలిసి ఓ రూమ్ తీసుకొని అక్కడ ఉండిపోయారు అన్నమాట అది నాకు అవన్నీ నాకు తెలియదు నాకు తర్వాత వేరే అబ్బాయి చెప్ప ఫోన్ చేసి అంటే మీ అమ్మాయి ఇట్లా ఓ రూమ్ లో ఉంటుంది కొంచెం రూమ్స్ లోనే ఉంటుంది మీ అమ్మాయి అని చెప్పం కానీ మంచిగా వద్ద ఉంటుందంటే నాకు పేరుతో చెప్పారు అనమాట చెప్తే నేను ఇంకా కంప్లైంట్ ఇస్తాను చెప్పాను కంప్లైంట్ ఇస్తారని చెప్పాను కానీ ఇద్దరు ఇంకా ఊరు ఖాళీ చేసేసి ఒక రెండు వందల ఫ్లాట్ కి ఎక్కారుండరు మన కొండరి ఆ అబ్బాయి కి రేఖర అదే వేస్తారు కదా రేఖరా అది వేస్తారు వాళ్ళ అడిగి వాళ్ళు వాళ్ళ ఇంటికి వెళ్ళండి డైరెక్ట్ గా ఇలా మీ అబ్బాయి మా అమ్మాయిని తీసుకొని వెళ్తున్నాడు ఈసిన సంగతి అని నాకు అబ్బాయి చాలా పెద్దడు అనుకున్నాను అంటే చూడటానికి చాలా పెద్ద అబ్బాయి లాగా ఉంటాడు ఏం లేదు వాడు ప్రాక్టీస్ చేస్తున్నాడు వాడు పెద్ద మొత్తం ఎడిట్ అన్నమాట అబ్బాయి ఫుల్ అప్పటికే వాడు వన్ వన్ అండ్ హాఫ్ ఇయర్ టూ టైమ్స్ వీళ్ళొచ్చాడు అబ్బాయి అవన్నీ నా తెలియవు అయితే నేను వాళ్ళ ఇంటికి వెళ్ళి మీ అబ్బాయి మా అమ్మాయి గొప్ప చూస్తున్నారు ఏం పద్ధతి మీ అబ్బాయి మా అమ్మాయి ఇద్దరు కలిసి ఉన్నారంటే ఇప్పుడు ఎక్కడ ఉన్నారో మీ బైక్కి అది ట్రాకర్ పెట్టారంట కదా వెళ్ళి చూద్దాం ఒకసారి ఎక్కడ ఉన్నారో చూడండి అని వాళ్ళ నాన్నగారు చెప్తే వాళ్ళ నాన్న చూసాడు చూసి ఏం చేస్తాం చూసి కూడా మనం అక్కడికి వెళ్ళా కూడా మీ అమ్మాయి అమ్మాయిని మా అబ్బాయి అక్కడికి వెళ్ళి కూడా ఏం చేస్తాం మనం ఏం చేద్దాం వల్ల చూసి వచ్చేవాల్సి ఉంటుంది కదా దీని నాకు నచ్చి వెళ్ళి మొత్తం అంటే వాళ్ళకి అబ్బాయి కదా వాళ్ళు నాకు నాకు ఇవ్వ సపోర్ట్ లేదు అనమాట అప్పుడు మా అబ్బాయి చిన్న నేను ఇంకా నేను అంటే ఇంకా వాళ్ళు వెళ్ళేసి వాళ్ళ బావని వాళ్ళ అక్కని వాళ్ళ ఇంట్లో వాళ్ళ కాంతి ఉంటుంది ఆమె వాళ్ళ నాన్న అందరికి మొత్తం మొత్తం వీళ్ళున్న ఫ్లాట్కి వెళ్ళేసి అక్కడ అంతా వీడియోస్ తీసుకొని ఈఎంఐ బ్యాగులు బ్యాగులు అన్ని చెక్ చేసి ఆ బ్యాగులు అవి ఇవన్నీ అన్ని అంటే కన్స్ అండ్ అవి అవన్నీ ఏమేమో పెట్టి వాళ్ళే పెట్టి అన్ని వీడియోస్ తీసుకొని చేశాడన్నమాట ఈ అమ్మాయిని ప్లేం చేశారు వచ్చి ఈ అమ్మాయిని ఇచ్చేసారు వాళ్ళు బాగా భయపడిచ్చేయంగాని అంటే ఆ అబ్బాయి అయితే వీడికి కుదేలా కదా వాడు ఆ అబ్బాయి ఏంటంటే నెక్స్ట్ ఇంటికి తీసుకెళ్లా కూడా ఈ అమ్మాయి కోసం మళ్ళీ పారిపోయి వచ్చి అక్షయ్ ఫోన్ చేసుకొని అక్షయ్ ని తీసుకొని ఒక కారు ఎంటి తీసుకొని మా అమ్మాయిని తీసుకొని వెళ్ళిపోయి పెళ్ళి చేసుకున్నారు చేసుకున్నాక ఒక టూ మంత్స్ ఇంకా ఒక టూ మంత్స్ త్రీ మంత్స్ బయట ఉన్నారు ఇంకా వాళ్ళ ఫాదరు వాళ్ళ మదరు ఇంకా కరోనా టైం అనేసి ఇంకా ఎందుకు విడిపోయినారో మాకే తెలియదు ఇంతవరకు నాదే తెలియదు డ్రైవర్స్ ఏం కారే కొట్టుకోవడం డైలీకోవడం ఏదో ఒక ఈ అబ్బాయి బయటికి వెళ్తే ఈ అమ్మాయి బయటకెళ్ళాలి అంటుంది అబ్బాయితో పాటు ఎందుకంటే ఈ అమ్మాయి కూడా డ్రగ్స్ కి డిక్టే కదా అబ్బాయి అబ్బాయి గాంజే కొంటే ఈ అమ్మాయి గాంజే కొంటారు లాంటిది పెళ్ళైన అమ్మాయి పద్ధతిగా ఉండాలని వాళ్ళు ఎత్త వాళ్ళు వాళ్ళు ఎత్తమా వాళ్ళు కొంచెం ఇంట్లో అంటే వాళ్ళ ఇంట్లో వాళ్ళు కూడా ఇప్పుడు మందు తాగడానికి సిరిచులు తాగడానికి వాళ్ళ ఇంట్లో వాళ్ళు కూడా அது வாழ அபாய கம்மா கொஞ்சம் இங்கே நச்சுன்னா சில பேர்ஸ் கூட அந்த இன்ட்ரோ ஏன் வாழ் கூட ஏதாட்டும் அது பற்றிச்சுக்கே తెలియకుండా ఏదో చేసుకుంటుంటే వాళ్ళు చూసి చూసినట్టు ఉంటున్నారు అన్నమాట అంటే వాళ్ళు చేయండి మీ పని మీరు కదా మెల్లమెల్లగా మానేసుకోండి అన్నట్టు వాళ్ళు ఇంట్లో వాళ్ళ పేరెంట్స్ కొంచెం వెళ్ళని ఆశ హాస్పిటల్ తీసుకొని మెడిసిన్ అంటే కొంచెం వాళ్ళ పేరెంట్స్ అంతా మంచిగానే చూసుకున్నారు ఒకటేసారి అన్నట్టు వాళ్ళకి వాళ్ళు చదువుకున్నారు వాళ్ళ నాన్న లండన్ లో బీటెక్ చేశారు ఫ్యామిలీ వర్క్ చేస్తారు అన్నమాట వాళ్ళ మదర్ కూడా కొంచెం మోటివేషన్ చెప్తుంటది అన్నమాట కూడా కొంచెం వాళ్ళు మంచిగానే వీళ్ళని అంటే వీళ్ళని ఇబ్బంది ఏం లేదు కూడా చాలా బాగా చేసుకున్నారు వాళ్ళు మా ఇంటికి వచ్చేది నేను వాళ్ళ ఇంటికి వెళ్ళేది నాకు దగ్గర అనమాట అన్న అన్న కూడా ఇంకా వాళ్ళ ఇంట్లో వాళ్ళు అన్యాయం చేసి చేస్తున్నారు కదా అనేసి బానే ఉన్నారు వీళ్ళిద్దరు కూడా ఎక్కువ వెళ్తే బయటకి వెళ్ళం ఏంటండి అబ్బాయిలు వెళ్తారు కదా ఏంటంటే అబ్బాయి ఏం చేసేవాళ్ళు అంటే ఈ అమ్మాయి వీడియోస్ అవి చేస్తే అమ్మాయి మనీ వచ్చేవన్నమాట ఆ మనీ పొడసితాం బయట అని అంటే ఆ అబ్బాయి ఏంటంటే నువ్వు నా వారే కదా మనతో డబ్బులు ఉంటే మన ఇద్దరు ఎన్ని విజయ్గా వెళ్ళి తిరిగా నాకంటే ఫ్రెండ్ పడతాడు నీ నిన్నీ నా ఫ్రెండ్ దగ్గర తీసుకెళ్తే ఎట్లా ఉంటుందని ఆ అబ్బాయి అట్లా ఇద్దరు కొట్లు కొట్టుకున్నది చాలా టూ మంచి అయిపోయింది అనమాట అది అందుకు ఒకసారి అబ్బాయి చేతి మొత్తం కట్ చేసుకున్నాడు ఇంకా ఆ అబ్బాయిని ఇంకా అబ్బాయి కండిషన్ చాలా ఇదిగా ఉందనేసి అబ్బాయిని తీసుకెళ్లి రియాసారు వాళ్ళ ఇంట్లో పేరెంట్స్ మళ్ళీ ఈ అమ్మాయిని వాళ్ళ ఇంట్లోనే పెట్టుకున్నారు ఈ అమ్మాయిని కూడా ఒక త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ తర్వాత త్రీ మంత్స్ అనుకుంటా త్రీ త్రీ మంత్స్ మళ్ళీ అబ్బాయి ఏదో ఫెస్టివల్ వస్తే పండగ అనేసి ఇంటికి తీసుకొచ్చారు రియా నుంచి టూ డేస్ టూ డేస్ ఉండిపోతాయి కానీ టూ డేస్ కోసం తీసుకొస్తే ఇద్దరు కలిసి పారిపోయినారు ఇంటి నుంచి బిర్యానీ చేస్తారని పారిపోతే ఇంకా నేనేం చేశానంటే ఇంకా అబ్బాయి అక్కడ దగ్గర ఉండి ఇందుకు తీస్తారు అనేసి ఇంకా నేను మళ్ళీ ఇంటికి ఎంచుకున్నా మా ఇంటికి వస్తే ఆ అబ్బాయి ఇక్కడ ఇంకా డబ్బులు ఇవ్వాలి చేతిలో నేనా ఇవ్వను మీకు ఏం కావాలి అన్ని అన్ని ఇంట్లో ఫుడ్ కావాలి ఏం కావాలన్నా నేను పెట్టేదనమాట ఇంకా ఈ అబ్బాయి ఏం చేసేవాడంటే అది స్టార్ అదేదో స్మెల్ చూస్తారంట స్టేషనరీ షాప్ ఏమో దొరుకుతాయంట కదా కవర్ కవర్కి వేసుకొని అంటే ఆ అబ్బాయి అట్లా వేసుకొని అట్లా అబ్బాయి పడుకున్నాడు అంట మనీ మనీ అడగలేడుకు నన్ను మా ఇంట్లో ఉన్నారు కదా అది అవి తక్కువ మనీ లో కదా అట్లే చేసేవాళ్ళు అనమాట అబ్బాయి నేను అక్కడికి వాళ్ళిద్దరిని పునలే పిల్లలు కదా అనేసి దాదాపు వన్ ల్యాక్ వన్ ల్యాక్ ట్వంటీ థౌజండ్ ఫిఫ్టీ థౌసండ్ అయింది మొత్తం అరుకు లంబసింబు అంతా ఒక ఫిఫ్టీన్ డేస్ తీసుకెళ్లి ట్రిప్ తీసుకెళ్లి తీసుకొచ్చాను అనమాట తీసుకొని వస్తే ఇంకా వెళ్ళేటప్పుడు షాపింగ్ కే ఒక ఫార్టీ థౌసండ్ దాకా చేశారు ఇక్కడ అక్కడ షాపింగ్ కి ఎంత తిప్పు ట్రిప్ అంతా తిప్పుకొని తీసుకొని వచ్చాను మంచిగా చేస్తారు కదా అంటే ఒంటరికే కి లేదు కండిషన్ లో లేదు అందుకని నేను తీసుకెళ్ళాను ఇంకా వాళ్ళ పేరెంట్స్ కూడా పొందితే తీసుకెళ్ళావు కదా మంచిగా వెళ్ళాడు కదా అంటే మంచిగా ఇంటికి వచ్చాక ఒంటలో చేయను ఈ అమ్మాయిలు ఒకసారి నేను వెళ్ళాను ఒంటలో ఇప్పుడు తీసుకున్నాను అనమాట ఫ్లాట్ ఒకసారి వెళ్ళి తీసుకొని తీసుకుని వచ్చాను ఇంకా సెకండ్ టైం నా వల్ల ఇంకా ఏ టార్చర్స్ ఫాదర్ వాళ్ళ చెప్పి అబ్బాయి వాళ్ళ ఫాదర్ వాళ్ళ చెప్పి వాళ్ళు తీసుకొచ్చుకున్నారు మా ఆయన ఆయన చనిపోయి సెవెన్ ఇయర్స్ సిక్స్ ఇయర్స్ అవుతుంది అయితే టెన్త్ క్లాస్ లో ఉన్నప్పుడు చనిపోయారు ఆయన ఉంటే ఇలా చేస్తే ఊరుకోవారు కదా ఇంకా కొంచెం నాకు నాకు కాలేజ్ కాలేజీ లేవండి అయితే ఈ అమ్మాయికి అన్ని తెలుసు మా మమ్మీ ఇలా ఉంది మా మమ్మీ కండిషన్ బాగలేదు మా మమ్మీకి తోడు ఉండాలి తెలిసి కూడా అమ్మాయి ఇలా చేస్తుంది అంటే మా అక్క వాళ్ళకి అందరికి చాలా బాధ అనమాట అసలు అమ్మాయికి తల్లి లేదు ఏమి అసలు ఇది లేదు అందరికి వాళ్ళ పేరెంట్స్ కూడా చాలా సపోర్ట్ చేశారు ఈ అమ్మాయి పెళ్ళి చేసుకున్నారు అబ్బాయి చేసినా కూడా అక్కడ ఇంకా గొడవ ఇంటికి తీసుకెళ్ళిపోయారు అక్కడ ఉన్నారు ఈ అమ్మాయి ఇక్కడ ఫ్లాట్ లో ఉన్నప్పుడు గొడవ అయినప్పుడు ఒకసారి ఇంట్లో నుంచి వెళ్ళిపోయి పబ్బుకి వెళ్ళిపోయిందండి డబ్బుకి వెళ్ళిపోయి ఏరియా వాళ్ళతో తనోజ్ అని ఒక అబ్బాయి అన్నాడు ఆ అబ్బాయితో కార్ లో వచ్చి దిగిందంట అది ఏ అబ్బాయి చూసాడంట అది వాళ్ళ హస్బెండ్ చూసారు అదే ఆ అబ్బాయి మాట్లా పట్టుకొని రోజు గొడవలు వేసుకుంటున్నాడు అబ్బాయి అమ్మాయితోటి అమ్మాయి పిల్ల సూసైడ్ ప్రటాం చేసింది వెళ్ళాము వాళ్ళ అత్తమ్మ వాళ్ళు చూసుకెళ్లి చూపించేవాళ్ళు కదా ఒక రోజు ఇంట్లో చాలా టూ వర్క్ చేస్తుంటే నేను మా బాబు కాల్ చేసి పట్టేసుకొని కార్లో వేసుకుని మా అమ్మ మన అందరూ టూ మంత్స్ చేస్తుంది అదే ఉదయతో ఉన్నప్పుడు ఇంట్లోంటి బయటికి కూడా తిరుగడ్ల మా మీద ఇవ్వడం మాతో కూడా పెట్టుకోవడం అలా అని చేస్తుంది ఇంట్లో అంటే అమ్మాయి ఏంటంటే ఎలా తయారు ఏంటంటే కొన్ని బ్లేమ్ చేయడం తన బయటికి వెళ్ళడం అట్లా చేస్తుంది అనమాట అది తప్పు కదా నువ్వు వెళ్ళేది ఉంటే వెళ్ళదు అంతేకాని ఒక తమ్ముని పట్టుకుని వాడు మంచి అసలు అబ్బాయి మా బాబు ఇంట్లో నుంచి బయటకు వెళ్ళాడు కాలేజ్ ఇంట్లో అంత ముంచి అందరిని గ్రిప్ లో పెట్టుకోవాలని చూస్తుంది ఇంట్లో కూడా అంతే వీడియో తీసేది మనం ఏ మాట్లాడేటప్పుడు ఏమైనా ఉంటాయి కదా మాట్లాడేటప్పుడు అలాంటివన్నీ వీడియోస్ తీసుకొని పెట్టుకునేది మనల్ని బ్లేమ్ చేయడం అలా చేస్తున్నాం అమ్మాయి అట్లా చేస్తుంది అంటే మనల్ని బ్లేమ్ చేయడానికి తన బయటకు తిట్టడానికి మనం మనల్ని బ్లేమ్ చేస్తుంది చాలా అమ్మాయి చాలా మంచిగా బిహేవ్ చేస్తుంది అండి ఇంట్లో మమ్మల్ని హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ మూవీస్ అన్ని అవైలబుల్ గా ఉన్నాయి ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి